హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే మన Lakshmi Srinivasa traders. So collection అయితే చూసినా కదా, ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండింగ్ సారీ కలెక్షన్ అయితే ఉంటుంది, రెడీమేడ్ కలెక్షన్ ఉంటుంది. అట్లాగే మనకి ఆఫర్ కలెక్షన్ కానీ, లేడీస్ ఆసరీస్ ఐటమ్స్ కానీ, సో చాలా కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి లెవెండర్, ఇవి అన్నీ కూడా మనకి డోలా జార్జెట్, సో అంటే మనకి మొత్తం ఇటాలియన్ క్రేప్ అని, సో షిఫాన్ సారీస్ కలెక్షన్ అని, ఇట్లా లేడీస్ ఇన్నర్స్ కలెక్షన్, అట్లాగే ఫ్యాన్సీ వేర్ చీరలు, ఇంకా ఒకటి అని అయితే మనం చెప్పనవసరం లేదండి. వివిధ రకాల చీరలు ఉంటాయి, చాలా తక్కువ ప్రైసెస్లో, మంచి ఛాలెంజింగ్ ప్రైజెస్లో అయితే ఇస్తూ ఉంటారు. సో కావాల్సిన వాళ్ళకి మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. సో లేదు అనుకుంటే మీకు చక్కగా కొరియర్ కూడా చేసి పెట్టేస్తారనమాట. హ్యాపీగా మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో ఎలా కావాలి అంటే మీకు రీసేల్ చేసుకోవడానికా, లేదంటే కలెక్షన్ మీరు అంటే పెట్టుబడికి కావాలి, లేదా రెగ్యులర్ వేర్కి కావాలి, ఎలా కావాల్సిన వాళ్ళైనా చక్కగా మీరు మన లక్ష్మీ శ్రీనివాస traders కి అయితే విజిట్ చేయొచ్చు. మంచి సాఫ్ట్ పట్టు సారీస్ కలెక్షన్ ఉంటాయి. అట్లాగే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అండ్ పట్టులో అయితే చూసుకోవచ్చు. చక్కగా ఇక్కడ మ్యానిక్యూల్కి కూడా ఉన్నాయండి. సో ఈ విధంగా చాలా కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. పట్టులో కూడా మనకి తక్కువ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ఉంటాయి. అట్లాగే క్యాటలాగ్స్ కూడా చూసుకున్నారు కదా, బాక్స్ కలెక్షన్ కూడా చాలా చీరలు ఉంటాయి. అండ్ ఇట్లా మనకి పెట్టుబడికి సో కోలాటం చీరలు, టీమ్ వైజ్, యూనిఫామ్ వైజ్ కావాలి అన్నా కూడా మంచి చీరల కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఫుల్ ఆఫ్ మీకు ఫ్యాన్సీ సారీ కలెక్షన్ అనమాట. సో ఇవన్నీ వచ్చేసరికి మీకు డైలీ వేర్లోని చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు కూడా ఉంటాయి. ఇట్లా వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కావాల్సిన వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ అట్లాగే ఇవన్నీ అంటే పెద్దవాళ్ళకి మనకి 6 గజాల చీరలు అవి అంటాం కదా, handloom sarees. So pure handloom saree collection కావాలి అన్నా కూడా మీరు మన లక్ష్మీ శ్రీనివాస traders కి అయితే రావచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, మనకి కొత్త డిజైన్స్ అనమాట, dot design. So previous uploads మనం నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే పెడదాము మళ్ళీ. అండ్ అలాగే ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అనేది మనం పోస్ట్ చేస్తూనే ఉంటాము. సో గ్యాప్ తీసుకున్నా కూడా ఎప్పుడు 1-2 డేస్ మళ్ళీ మనం రీస్టాక్, సో మంచి చీరలతో అయితే మళ్ళీ వీడియోస్ అనేది ప్రమోట్ చేస్తూనే ఉంటాము. ఈ రోజు కూడా
స్టాక్ పట్టు చీరలు restock full stock.
Okay. So పట్టు చీర,
Offer rate same rate same offer continue stock.
Okay. So చూసుకోవచ్చండి, సేమ్ ప్రైస్. సో మనకి ముచ్చటగా 3000కి చక్కగా అతివేలు మెచ్చే అందమైన పట్టు చీరల కలెక్షన్, 2 చీరలు అయితే ఇచ్చేస్తున్నారు.
రెండు చీరలు అస్సలు ఫుల్ డిమాండబుల్ అయిపోయిన స్టాక్ మళ్ళీ రీస్టాక్.
ఓకే. సో చూసుకోవచ్చండి, అంటే మంచి సపోర్ట్ ఇస్తాను, ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచి చీరలు అనమాట, మంచి పట్టు చీరలు.
తక్కువ ప్రైస్ కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎవరు ఇవ్వని రేటు,
అదే ఓకే. సో ఛాలెంజింగ్ ప్రైస్, ఎవరు ఇవ్వని, అంటే తక్కువ rate in the sense offer price అనమాట.
తక్కువ రేటు కాదు, ఎవరు ఇవ్వని రేటు. కస్టమర్ తక్కువ రేట్ అంటే చీరలు క్వాలిటీ తక్కువ ఉంది అనుకుంటారు జనాలు.
నేను అచిచి, అలా కాదండి. అంటే
మొన్న కస్టమర్ అడిగారు తక్కువ రేట్ అంటే మీరు ఎప్పుడు డూప్లికేట్ చీరలు అమ్ముతున్నారా అని.
ఓకే.
అదిగోండి
సో వచ్చి చూసుకోవచ్చండి, మీకు ఆ డౌట్ ఉంటే చక్కగా రండి.
అస్సలు చూడండి అసలు
అదిగో ఓకే. సో బాటిల్ నేను కూడా సారీస్ అయితే తీసుకెళ్ళానండి, బాగున్నాయి చీరలు అయితే.
3000 రూపాయల పట్టు చీర ఓన్లీ 1500 రూపాయలు చేస్తాం.
ఓకే. సో చక్కగా రెండు ఇస్తున్నారు.
3000కు 2.
మామూలుగా అయితే ఒకటే చీర.
మార్కెట్ మీ ఇష్టం, ఏ షోరూమ్ కన్నా వెళ్ళండి, ధర్మవరం వెళ్ళండి, కంచి వెళ్ళండి, ఛాలెంజింగ్ చెప్తున్నాగా. మీరు ఈ రేటుకి మీరు తెచ్చుకోవడానికి మీరు వెతుక్కోవాలి, పరిగెత్తాలి.
ఓకే. ఓకే.
అసలు దొరుకుతుందా ఎక్కడ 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 అని మీరు ఎక్కడ
కానీ అలాంటిది ఇన్ని కలెక్షన్ ఇస్తున్నారు ఇక్కడ మనకి.
నేను చూడండి అసలు
ఒక్క చీర కోసం మీరు కష్టపడాలి, కానీ ఇక్కడ చూసుకుంటే మనకి చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించేశారు. మొన్న అయితే లేవండి కలర్స్, అవన్నీ అయిపోయి సో మళ్ళీ అయితే తెచ్చారు.
అస్సలు
ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి, నిజంగా చాలా ఎక్సలెంట్.
చూడండి అసలు బుటీస్ మన అసలు ఈ ఐటమే లేదు.
అదిగో సో దేనికి అదే హైలైట్. ఓకే.
బుటీస్
సో బుటీస్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి చూడండి. మంచి మంచి గ్రీన్ కలర్లోని ఇలా చాలా అయితే తెచ్చారు, కానీ రేట్ అయితే ఇంకా అదే రేట్కి ఇచ్చేస్తున్నారు.
సేమ్ ప్రైస్.
ఓకే.
పట్టు అంటే లక్ష్మీ శ్రీనివాస, లక్ష్మీ శ్రీనివాస అంటే పట్టు.
ఓకే. సో పట్టుకు పెట్టింది పేరు మన లక్ష్మీ శ్రీనివాస traders అన్నట్టుగా మంచి మంచిగా అంటే డైరెక్ట్ వీవర్స్ ధరలకే డైరెక్ట్ కస్టమర్స్కి అందిస్తున్నారనమాట ఈ చీరలు అన్నీ కూడా మీకు. సో మంచిగా అయితే చూసుకోవచ్చు అండి. చాలా కలర్స్ ఉన్నాయి. కొంతమంది ఓపెన్ చేయట్లేదంటే ఇప్పుడు ఇన్ని చీరలు ఓపెన్ చేస్తే ఇంకేం లేదండి, అసలు ఫోల్డింగ్ అనేది రాదు మళ్ళీ మనకి.
దయచేసి మరీ చెప్తున్నాను, ఫొటోస్ కోసం అయితే అడగండి, వీడియో కాల్ చేయండి.
ఓకే.
మీకు నచ్చిన టైం ఇస్తాం, నచ్చిన టైంలో మీరు చేసి, మా స్టాఫ్ ఉంటారు, లేడీస్ స్టాఫ్ ఉంటారు, చూపిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే. సో అంటే పిక్స్ అడగకుండా చక్కగా అసలు 3000కి 2 చీరలు అంటే సూపర్ పట్టు.
ఓకే, దయచేసి మీరు ఇదిగోండి చూడండి, అసలు పిక్స్ మాత్రం అడగండి దయచేసి.
అదే. ఓకే.
మా రిక్వెస్ట్, ఆర్డరు రిక్వెస్ట్ ఏదైనా అనుకోండి, మీ ఇష్టం.
సో ఏదైనా అనుకోండి కానీ వీడియో కాల్ చెయ్యండి.
వీడియో కాల్ చేసి మా స్టాఫ్ ఉంటారు, మీరు కంగారు లేదు. ఒక్క చీర బట్టి 10 చీరలు చూసుకోండి, నచ్చిన చీర సెలెక్ట్ చేసుకోండి.
ఓకే. అసలు భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే నిజంగా. చూడండి ఇగో డబల్ కలర్లో, కలనేత షేడ్లో.
చూడండి అసలు మీకు నచ్చిన చీర చూసుకోవచ్చు అసలు. ఇదిగోండి
అమ్మో చాలా చీరలు తెప్పించారండి, చూసుకోండి ఆఫర్లోని కొంచెం ఫాస్ట్గా.
అస్సలు
ఇదిగో దేనికి అదే హైలైట్.
కస్టమర్ ఇష్టం, కస్టమర్ ఇష్టం, వారి కోరిక వారి ఆనందం.
ఓకే.
ఇచ్చారు
ఓకే. అదిగో ఇంక్ బ్లూకి మంచి పింక్, అసలు భలే ఉంది.
అస్సలు. చూడండి దాంట్లోనే మళ్ళీ ప్లెయిన్ స్కై బ్లూ మీద ప్లెయిన్ బుట్ట.
Okay. Plain style.
అస్సలు ఏ చీరైనా minimum 3000 market, any showroom, don't check.
Okay sir. But ఏంటంటే జస్ట్ ఆఫర్ ఇప్పుడు మనకి శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ ఇస్తున్నారు.
Only మనం పట్టు చీర శ్రావణ మాసం కంటే ముందు మనం మ్యానుఫ్యాక్చరింగ్కి అమ్ముతున్నాం.
ఓకే. అవునా?
సో ఇప్పుడు కూడా శ్రావణ మాసం కూడా అదే రేటుకి అమ్ముతున్నాం.
ఓకే.
చూసుకోండి అసలు
సో అంటే అందరికీ చక్కగా అందుబాటు ధరల్లో ఇవ్వాలి అన్న ఒక మెయిన్ థీమ్తోని అందరూ కూడా పట్టు కట్టుకోవాలి చక్కగా లక్ష్మీదేవులు.
అందరికీ అందుబాటులో ధరలతో అందరికీ అనుకూలంగా ఈ శుభకార్యాలకు వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ మిడిల్ క్లాసా, హై క్లాసా, లో క్లాసా కాదండి, అందరూ సమానంగా ఉండాలి.
అందరిలో మనం ఉండాలి.
బాగుందండి. సో బాగున్నాయి కలెక్షన్. కలర్స్ అయితే నిజంగా చాలా ట్రెండీగా అసలు ఇన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి చూస్తున్నారా? చూసే కొద్దీ మనకి కలెక్షన్ అయితే అక్షయపాత్రలో తెప్పించారు.
చూడండి అసలు
కానీ మీరే ఆలస్యం, ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు. సో హాట్ కేక్స్లో ఉందండి కలెక్షన్ అయితే మనకి చాలా ఫాస్ట్గా కూడా అయితే అయిపోతుంది. ఎందుకంటే అసలు ఈ ప్రైస్కి ఇలా ప్లెయిన్లో కూడా రావు.
ఇదిగోండి లిమిటెడ్. ఇది కూడా చూడండి అసలు చాలా లిమిటెడ్.
ఓకే.
ఇది మీనా బార్డర్. ఇది ఓన్లీ 4000 వర్త్ శారీ.
ఓకే.
చూస్తే ఉప్పాడలో మీనా, ఇది మీనాకారి బుట్టీసి ఉప్పాడ చూసుకోవచ్చు కానీ ఉప్పాడ శారీ, ఉప్పాడ శారీలో మీనాకారి బుట్ట విత్ పళ్ళు చూసారా, మీటర్ పళ్ళు ఉంటుంది అండ్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే. ఉప్పాడ సారీ ఇది. ఆహా! ఓకే.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ ఉంటుంది, 2 సైడ్స్ మీనాకారి.
బాగుంది.
ఓకే, శారీ మొత్తం ఇది 4 మీటర్స్ వరకు బుట్టి ఉంటుంది.
Okay sir.
మళ్ళీ చెప్తున్నా క్లియర్గా, 4 మీటర్సే బుట్టి ఉంటుంది, కట్ రాదు.
ఆహా! ఓకే. సో క్లియర్గా వినండి, మళ్ళీ ఏమీ అనొద్దు. 4 మీటర్స్ వరకు మనకి చక్కగా డిజైన్ హైలైట్ అవుతుంది.
డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ పళ్ళు పాటు బ్లౌజ్.
ఎందుకంటే ఇది ఉప్పాడ కాబట్టి ఇది ఉప్పాడలో వచ్చేది 4 మీటర్సే వస్తుంది.
ఓకే. Okay sir.
Dharmavaram పట్టులో అయితే 5.5 వస్తుంది, ఇదైతే 4 మీటర్సే వస్తుంది మీకు.
ఓకే.
ఎందుకంటే క్లారిటీ మేము వ్యూవర్ కాబట్టి మాకు తెలుసు.
ఓకే. అందుకే డైరెక్ట్గా చెప్తున్నారు, మళ్ళీ ఇష్యూస్ ఏం లేకున్నా.
చెప్తున్నారు మీరు కస్టమరు ఎటువంటి కామెంట్స్ అయినా పాజిటివ్గా ఉండాలి కానీ నెగిటివ్గా రాకూడదని మేము ఎప్పుడు ముందే చెప్తున్నాం.
ఓకే.
చూసుకోండి, చీర ధర ఓన్లీ 1500, 3000కు 2.
ఓకే. ఉప్పాడ కూడా 3000కి 2 అయితే ఇస్తున్నారు.
రెండు మామూలు మార్కెట్లో వాళ్ళు ఎలా ఇస్తారనేది కాదు, ఉప్పాడలో మళ్ళీ ఇది వేస్ట్ ఉప్పాడ ఇది కాదండి, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది.
ఓకే. ప్లెయిన్. ఓకే. అవును, మెత్తగా బాగుంది.
మీనాకారి బుటాస్ ఉంటాయి, ప్లెయిన్లో ఇమిటేషన్ కాదు.
ఓకే. మనకంటే గోల్డ్ సిల్వర్ చూడండి చక్కగా రెండు వచ్చాయి అనమాట. అంటే డిజైన్ కాదు ప్లెయిన్ కావాలి అనుకుంటారా, ప్లెయిన్లో కూడా హ్యాపీగా అయితే ఉన్నాయండి. ఉప్పాడ సారీ కలెక్షన్ అనమాట.
చూడండి అసలు
ఇంకా నెక్స్ట్ వన్ మోర్ అండి.
బ్లాక్ చాలా మంది మన కామెంట్స్లో అడిగారు, ఫోన్ చేసి అడిగారు బ్లాక్ శారీ కావాలి, వాళ్ళ కోసం బ్లాక్ కలర్,
ఓకే. ఓకే. బ్లాక్లో అసలు భలే హైలైట్ ఉంది.
బ్లాక్
బ్లాక్ విత్ కాపర్ నిజంగా బాగుంది.
కాపర్,
సో నేను కూడా పట్టు తీసుకున్నానండి, బ్లాక్లోనే తీసుకున్నాను, అది కూడా వీళ్ళ దగ్గరే. ఇంకా నెక్స్ట్ వన్ మోర్, ఎందుకంటే బ్లాక్ వచ్చే రెస్పాన్స్ వేరు, అంటే పూజలు కట్టుకోము.
orange మీద కాపర్.
ఓకే, బాగుంది. అసలు అన్ని కలర్స్ ఆల్మోస్ట్ కవర్ అయిపోయాయండి మనకి ఇక్కడ మీరు చూసుకుంటే.
అసలు మీరు పట్టు చీరలో ఇంత మించి కలర్స్ మీకు ఎక్కడ దొరకదు.
అదే అసలు fruit colour, pastel colour, bright colour, plain design, buttis design, mango dots, lines pattern, creeper style, ఇంకా ఒకటి అని అయితే కాదండి, ఆల్మోస్ట్ అన్ని.
చూడండి అసలు
అది వచ్చి కలనీత షేడ్ అసలు భలే ఎలివేట్ అవుతుంది అబ్బా, బాగుందండి. ఓకే. సో మేము తీసుకున్న తర్వాత మళ్ళీ తెచ్చారు.
మీరు కోరుకున్న స్టైలు, కోరుకున్న డిజైన్స్, కోరుకున్న శారీస్ ఓన్లీ 3000 రూపాయలకు రెండు.
ఓకే. అన్ఎక్స్పెక్టెడ్ ప్రైసెస్, అసలు ఆ రేటుకి రావు.
మీరు నాకు గుర్తుపెట్టుకోండి, సింగిల్ కావాలని ఇస్తాం కానీ 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
1600 పడుతుంది.
ఎస్, లేదు మీరు ఎంచక్కా తీసుకుంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే. ఏముందండి, చక్కగా ఫ్రెండ్స్, కొలీగ్స్, నైబర్స్ ఎవరైనా కలిసి 2 తీసుకోవచ్చు.
ఇది చూడండి అసలు, ఇది కూడా కల్నాథ్ సైడ్
బాగుంది. పికాక్ బ్లూ అలా వస్తుంది అనమాట. భలే ఉన్నాయి అసలు, చాలా హైలైట్ ఉన్నాయండి.
అసలు కలర్స్ చూడండి అసలు. రాణి కలర్, డార్క్ రెడ్, రాణి మీద బ్లూ, మీనా కలర్ బుటీస్, నార్మల్ బుట్టి.
ఓకే. బాగుంది.
మీకు ఇక్కడ డిఫరెన్స్ చెప్తాను.
బాగుంది.
ఇది సేమ్ శారీస్, కానీ మీనా కలర్ వస్తే మీనా వచ్చినందుకు షోరూంలో 500 ఎక్స్ట్రా, కానీ మా దగ్గర సేమ్ ప్రైస్.
ఓకే. ఓకే. ఓకేనండి. సో ప్లేన్ బాగున్నాయి.
ఒకటే రేటుకే మేము రెండు ఇస్తాం. మీనాకారి వస్తే షోరూంలోకి వెళ్తే మీరు 500 రూపాయలు డిఫరెన్స్.
ఓకే.
మీరు అది గమనించుకోండి. మ్యానుఫ్యాక్చరర్కి ట్రేడర్కి తేడా ఉంటుంది.
ఓకే. బాగున్నాయి. సో దేనికి మనకి సిల్వర్ అయినా గోల్డ్ అయినా meenakari.
Silver zari, copper, ఇది గోల్డ్ Zari, మళ్ళీ కాపర్ బుట్ట.
Okay. Copper style.
ఇది చూడండి అసలు కాపర్ జరీ
చక్క డబల్. ఓకే. భలే ఉంది. మంచి green with heavy border.
అస్సలు
Okay. అసలు దేనికి అవే హైలైట్ అండి. దేనికి తమ్నైల్ తీసిన ప్రతి చీర హైలైట్గానే ఉంది.
శారీ ఈ వినాయక చవితికి అదిరిపోవాలి.
బాగుంది. డిఫరెంట్గా. సో ధూమ్ ధామ్ వినాయక చవితి సేల్ అయితే స్టార్ట్ చేసేసారు ఈ శ్రావణ మాసంలోనే ఇంకా.
చాలా ఉంటుంది అసలు కలెక్షన్స్.
ఓకే.
ఇది మీకు జస్ట్ వన్ శాంపులే.
ఓకేనండి. సో పట్టు కలెక్షన్స్లో ఉప్పాడలోని ఎదుగో.
ఇది చూసారుగా అసలు, ఇందాక మీరు చూసారు ఇది అసలు సూపర్ కలెక్షన్.
అవును, గ్రీన్. ఓకే. బాగుందండి. సో
మేము చీరలు అన్నీ ఫోల్డింగ్ ఓపెన్ చేయగలం, ఓపెన్ చేసి ఇవ్వగలం. కానీ మీకు టైం వేస్ట్ ఇబ్బంది పడకూడదని ఏ కస్టమర్ కూడా మీరు వచ్చి చూసుకోవచ్చు.
ఓకే.
ఫైనల్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాం.
ఓపెన్ చేస్తారు.
చూడండి అసలు
ఓకే. అంటే వీడియో కాల్లో మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత కూడా కన్ఫర్మ్ అయితే మటుకు మీరు తీసుకున్న సారీ వరకు ఓపెన్ చేసి చూపిస్తారు.
pink and lemon yellow, full lemon yellow, గంధం కలర్ అంటారు కదా అస్సలు.
okay. బాగుంది. బాగుంది. కలర్స్ అయితే మీకు ఎగ్జాక్ట్ కలర్సే వస్తున్నాయండి, చేంజ్ ఏం రావట్లేదు. సో వచ్చే చోటు మేము మెన్షన్ చేస్తాము.
చూసుకోండి అసలు కలర్స్.
సో మంచి స్వీట్ కలర్స్, బ్రైట్.
ఇది పైన వస్తుంది మీకు, కింద కలర్స్ చూసుకోండి అసలు. చూడండి అసలు కాపర్ జరీ ట్రీ బుటీస్, ఇది చాలా భలే ఉంటుంది అసలు.
ఓకే. బాగుంది. ఒకటి style. Okay.
Copper zari with red. దీనికి బ్లౌజు పళ్ళు వచ్చేసి బ్లూ వస్తుంది.
ఓకే. అంటే ఎండ్ ఆఫ్ the sorry మనకి ఏ కలర్ ఉంటే అది కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట.
డార్క్ పెసరపచ్చ blue colour, Blouse పళ్ళు బ్లూనే వస్తుంది.
Okay. Blue. Okay. So parrot green, silver concept.
Parrot green silver zari, blouse పళ్ళు కూడా ఇందులో కూడా బ్లూనే వస్తుంది.
ఓకే. సో అంటే గ్రేయిష్ బ్లూ అట్లా వెరైటీగా అయితే ఉన్నాయండి.
బ్లూ పింక్
కల్నేత షేడ్ అయితే వస్తుంది ఇది.
ఇది ఒక స్టైలు. ఇది చూడండి అసలు, ఇది బ్రోకెట్ వచ్చింది కానీ ఇది కూడా సేమ్ కాస్ట్.
ఓకే. నెక్స్ట్ అసలు చూడండి, మంచి లైట్ కలర్. Okay.
ఇది చూడండి
Next one more. Okay.
Copper zari
బాగుంది.
మీ ఆనందం కోసమే రేటు.
సో చూడండి.
మార్జిన్ అనేది వెరీ లెస్ అండి.
ఓకే.
మేము రిటైలర్ అండి, మాకు పట్టు చీరలు ఒక 4 కావాలండి, రేటు తగ్గిస్తారా అని అంటే మేమేం హెల్ప్ చేయలేమండి. దయచేసి మీరు గమనించండి,
అంటే మళ్ళీ ప్రైస్ బార్గెన్ చేయొద్దు, ఇచ్చేదే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, అసలు ఆఫర్ ప్రైస్ అనమాట.
చేయకండి. వెరీ లో ప్రైస్. మీరు ఒక్కసారి క్వాలిటీ చూసుకోండి, షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోండి, ఫొటోస్ చూసుకోండి, ఫిజికల్గా వచ్చి శారీ చూసుకోండి, తర్వాతే తీసుకోండి.
ఓకే.
ఇంతకుమించి మీకు చెప్పే ఓనరు ఉండరు, చెప్పే
ఇంకా సేమ్ ఇంకా డైరెక్ట్ ఎంత ప్రైస్ ఎలా అనేది క్లియర్ కట్గా ఎంత లెంత్ వస్తుంది అన్నీ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేశారండి. సో ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా హైలైట్గా అయితే ఉంది. ఫుల్ ఆఫ్ మొత్తం కూడా మనకి ఎనీ 2 saris 1000 ఇవన్ ఉప్పాడ సారీస్ కూడా అయితే ఇచ్చారు. ఉప్పాడ అనేది కూడా మీకు ఏంటంటే అప్ టు మీకు ఓకే ఓకే
అదేవిధంగా 4 మీటర్స్ వరకు వస్తాయి, కట్ చెంగు ఎక్కువ వస్తాయి. మిగతా అన్నిట్లో కూడా సేమ్ డిజైన్ చీర మొత్తం ఉంటుంది.
చీర మొత్తం.
ధర్మవరం తయారీకి ఉప్పాడ తయారీకి డిఫరెన్స్ అదొకటే.
Okay sir.
And light weight, దీనికి దీనికి 50 గ్రామ్స్ తేడా ఉంటుంది. అంతా ఒకటే లైట్ వెయిట్.
ఓకే.
కస్టమర్ మీరు అక్కడ గమనించుకోండి ఏదైనా ఒకటి.
ఓకేనండి. ఓకే. సో జెన్యూన్‌గా అయితే చెప్పే సేల్ చేస్తున్నారు. సో హ్యాపీగా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు షాప్‌కి అయితే విజిట్ చేసిన ప్రాబ్లం ఏం లేదు. లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఉంది. పిక్స్ అయితే అడగద్దు, ఓన్లీ వీడియో కాల్లో మాత్రమే చూసుకోండి. పిక్స్ అడగద్దు. ఇదిగో ఇట్లా అనమాట. ఇవన్నీ ఏంటంటే మీకు ఉప్పాడలో అయితే వస్తాయి.
ఇదిగోండి ప్యూర్ ఎల్లో, ఏదైనా అమ్మవారికి, వినాయక చవితికి వీళ్ళకి అసలు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. అవును. ఇంకా డిజైన్స్ మారుతున్నాయి చూసుకోవచ్చు.
డిజైన్ మారుతుంది.
సర్కిల్లోని ఇలా వస్తుంది trace.
ఇది silver copper, silver copper చూడండి,
Okay. Thick colour.
Silver with gold. ఏ చీర తీసుకోండి, Only 3000కి 2 చీరలు.
Single.
మరీ మరీ చెప్తున్నా, 3000కి 2 చీరలు.
ఓకే. సో షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. దేనికి అదే హైలైట్ అనమాట. సూపర్ సారీస్ కలెక్షన్ అండి. మంచి పట్టు చీరల కలెక్షన్ మన లక్ష్మి శ్రీనివాస traders నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో అటు చూస్తున్నారు కదా సార్ పెడుతున్నారు, ఇక్కడ ఉప్పాడ ఉన్నాయి, పట్టులో ఉన్నాయి, ఇంకా దేనికి అదే హైలైట్ అనమాట. సో తమ్నైల్కి అసలు ఏది పెట్టుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. అన్ని కలెక్షన్ అన్ని కలర్స్లో అయితే ఉన్నాయి. ఫుల్ హైలైట్ సారీ కలెక్షన్ అండి. ఎనీ 2 సారీస్ తీసుకుంటే 3000 పడుతుంది, సింగిల్ అయితే 1600 పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.